హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చెక్కలు చేశాను నేను. చేసినవి మీకు చూపిస్తున్నా చూడండి. కొంచెం వెన్నపూస కావాలి, పచ్చిమిరపకాయలు కావాలి, కరివేపాకు, అల్లము, కొంచెం జీలకర్ర, ఉప్పు, అంతే. దీనికి పెద్ద కావాల్సింది ఏమీ లేదండి. చూడండి, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము, జీలకర్ర ఇవన్నీ మంచిగా అక్కడ పెట్టుకొని పచ్చిమిరపకాయలని రెండు ముక్కలుగా చేసుకోవాలి. ఎందుకంటే మిక్సీ జార్లో తిరగదు కదా, అందుకని ఈజీగా చెప్తున్నాను. కొంచెం దాంట్లోనే సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే శనగపప్పు వేయలేదండి నేను, పెసరపప్పు వేసాను. అదిగోండి, ఒక చిన్న గ్లాసు పెసరపప్పు కడిగేసి అక్కడ పెట్టుకున్నా. ఇగో ఆ గ్లాస్ తోటి 4 గ్లాసులు బియ్యం పిండి పోసాను అనమాట చెక్కలు చేసుకోవడానికి. బియ్యం పిండి జల్లించుకొని అదే గ్లాస్ తోటి 3 గ్లాసులు నీళ్లు మరగబెట్టుకుంటే సరిపోతాయి కరెక్ట్గా. అసలు మనం ఏం చూడవసరం లేదు. 3 గ్లాసులు బాగా ఎసరలాగా మరగాలి, బాగా కలపలాని బాగా మనం ఎసరు పెట్టుకుంటాం కదా అన్నం ఎసర, అట్లా బాగా మరిగిన తర్వాత ఇక్కడ మనం బియ్యం పిండిలో పట్టి పెట్టుకున్న బియ్యం పిండిలో ఈ పట్టిన పచ్చిమిర్చి కారము, మనం నానబెట్టుకున్న పెసరపప్పు, దాంట్లోని వెన్నపూస అన్నీ అవి వేసేసి మంచిగా పిండి మంచిగా కలుపుకోవాలి. చక్కగా అన్నీ కలిసేటట్టు కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ చాలిందో లేదో చూసుకోవాలి పిండిలో. ఒకవేళ సరిపోలేదనుకోండి, ఇప్పుడు వేసుకుంటే చక్కగా కలుస్తుంది అనమాట మంచిగా. అదంతా ఇట్లా బాగా పిసికేసి పిండి అంతా ఇప్పుడు మనం కాగబెట్టుకున్న నీళ్ళు, బాగా కాగబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి మొత్తం పోసేయచ్చు, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. మొత్తం నీళ్ళు పోసేసి చక్కగా పిండి అంతా ఒక గంట పెట్టి అట్లా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని ఇంతలోకే ఒక బాండి పెట్టుకొని నేనైతే 1 కేజీ ఆయిల్ పోసానండి, ఒక ప్యాకెట్. మళ్ళీ తర్వాత కూడా పండగలు వస్తున్నాయి కదా, పనికి వస్తుంది అనేసి ఒక ప్యాకెట్ పోసాను. ఆయిల్ మరిగే లోపల అట్లా పిండి మంచిగా నీట్గా బాగా కలుపుకోవాలి. చక్కగా కలిపేసి మొత్తం పూరి ప్రెస్ కానీ లేకపోతే ఒక గిన్నె ఒక చిన్న బాక్సు తోటి కానీ చేసుకోవచ్చు. అదిగో మా చెల్లి అయితే పూరి ప్రెస్ తోటి నొక్కుతుందండి, నేనైతే కాలుస్తున్నాను అనమాట. అట్లా నొక్కేసి అన్నీ అక్కడే స్టవ్ దగ్గర నిలబడి ఒక హాఫ్ కేజీ చేసుకున్నాం అనమాట. మేము 4 గ్లాసులు చేసి అలా పేపర్ మీద వేస్తే నేను మొత్తం దాంట్లో వేసేసి ఆయిల్లో కాల్చాను. చాలా ఈజీగా, ఎంతోసేపు పట్టలేదు, ఒక 1 అవరు అట్లా పట్టిందేమో అంతే. చక్కగా అట్లా మొత్తం పెసరపప్పు కదా చాలా పలసగా మంచిగా వస్తాయి. దాంట్లో శనగపప్పు వేసుకుంటే కొంచెం మందం వస్తాయి, కానీ శనగపప్పు నేను వేయలేదు, కొంచెం గట్టిగా కటకటా తగులుతూ ఉంటుందని నేను వేయలేదనమాట. అట్లా ఎట్లా అవి కాలింది మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఆ ఉడుకుతూ ఉంటాయి కదా, ఆ ఉడక ఆగిపోవాలన్నమాట. చెక్కలు ఏవైనా, చెక్కలు కానీ కారపూస కానీ ఏవైనా పిండి వంటలు చేసేటప్పుడు అట్లా ఉడికేది వేసినప్పుడు ఉడికే అంతా తీసేదాకా ఉడకదనమాట. ఆ ఉడక ఎప్పుడైతే ఆగిపోయిందో అప్పుడు అందులో ఉన్న పచ్చి అంతా ఉడికినట్టు. ఏవైనా అరిసెలైనా ఏదైనా చూడండి అంతా ఇట్లా ఉడికితే అప్పుడు మంచిగా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు చెక్కలు రెడీ అయినాయి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి చేసుకొని నాకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.